అరే ఫోన్లో మొత్తం ఐబొమ్మ రవిదే వస్తున్నది రా భయ్. వీళ్ళు పోలీసు వాళ్ళు బాగా దొరకబట్టిల్లు.
లా ఉందండి. విలన్ ఛాలెంజ్ చేస్తే హీరోలు విత్ ఇన్ టూ మంత్స్ తీసుకెళ్ళి కటకటాల వెనకాల వేయడం అన్నది.
ఈ డైరెక్టర్లకు ప్రొడ్యూసర్లకు లాభం జరిగేటట్టున్నది. కానీ మధ్యవర్తి వా- ఈ మధ్యతరగతి కుటుంబీకులు సినిమా చూడాలంటే ఆరు వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు అయితానే.
Nothing is free. మనకి జీవితంలో జరిగే దొరికే ఏ వస్తువు కానీ ఏ విషయం కానీ.
ఈ ఐబొమ్మ రవి గారు ఏం చేసిండు, ఈ సి- చేసి కొద్దిగా పేదలకు మంచి చేసిండు. ఆ మంచి
నేను కరెక్ట్గా మాట్లాడతా, నా మైండ్కి ఏం చెప్తే మాట్లాడతా, నా మనసుకి ఏది చెప్తే చేస్తా.
చేసిండు కాబట్టి వానికి పెద్ద శిక్ష పడొద్దని నా అభిప్రాయం. మొత్తం ఐబొమ్మ రవి గారు ఎక్కడి నుంచి వచ్చిండ్రా నాకు తెలియదు, చెప్పు ఒకసారి.
ప్లాన్ చేశాడు. హైదరాబాద్ కు కరేబియన్ పాస్పోర్ట్ తోనే వచ్చాడు రవి. డిఆర్ఎం అనే సాఫ్ట్వేర్ తో సినిమాలు పైరసీ చేశాడు రవి. అరెస్ట్
ibomma Ravi వచ్చేసి విశాఖపట్నం ఆయన ఒరిజినల్ ప్లేసు. కూకట్పల్లిలో ఒక ఇల్లు ఉంది రెయిన్బో అపార్ట్మెంట్లో. అయితే ఏమైందంటే దా
ముస్లిం యువతిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆర్థిక అంతరాలతో విభేదాలొచ్చి ఆ ఇద్దరు విడిపోయారన్నారు.
అందరికీ చూపిస్తున్నాను అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈయన దాదాపు కరేబియన్ ఐలాండ్లో
వ్యాప్తంగా ఐబొమ్మ సేవలు నిలిపేస్తున్నట్లుగా ఆ మెసేజ్ యొక్క సారాంశం. ఇక హైదరాబాద్ పోలీసుల తడాఖాతో బొమ్మ
దాదాపు వంద నుంచి రెండు వందల మంది టీం తోటి నడిపిస్తుంది ఈ సర్వర్స్ని.
సిసిఎస్ పోలీసుల దర్యాప్తు. నిన్న కూకట్పల్లి రెయిన్బో విస్టాలో రవిని అదుపులోకి తీసుకున్నారు.
ఇంకొకటి ఏంటంటే ఈ ఐబొమ్మ రవి జస్ట్ విడాకుల కోసం హైదరాబాద్కి వచ్చి వాళ్ళ వైఫ్ అతన్ని పట్టించింది తెలుసా? కట్ చేయి.
ఈ బొమ్మ రవి గారిని సిపి సజ్జనార్ గారు పట్టుకున్నారట. మంచి పని చేసి
మనము ఆయన గివప్ చేసి ఆయన ఇప్పుడు ఈ Saint Kitts and Nevis country ఒక సిటిజన్షిప్ కూడా తీసుకున్నారని.
అందరికి పాపం ఈ సినిమా వాళ్ళకు కోట్లు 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 నష్టపోతున్నారు పాపం. ఈ మంచి పని చేసిండు ఈ సారు. ఎప్పుడైతే దొరికిండో వాడిని తీసుకుపోయి పోలీసు బొమ్మ వాడు ఎంత ఏజ్, వాని వాని కథ ఏంది, వాని కార్ఖాన ఏంది, అసలు వాని జీవితం ఏంది, ఈ ఏజ్లోనే ఇంత చేసిండంటే రేపు రేపు ఇంకెన్ని స్కామ్
రంగు పడింది. పట్టుకోండి చూద్దామని కాకీలకు సవాల్ విసిరిన ఐబొమ్మ రవిని కటకటాల బాట పట్టించారు పోలీసులు.
చేయాలి, ఎంత మంది బోల్తా కొట్టాలి, మొత్తం డబ్బు మొత్తం ఖజానాలు వేసుకున్నాడు.
ద్వారా ఇరవై కోట్ల రూపాయలు సంపాదించాడన్నారు. రవికి ముప్పై ఐదు బ్యాంక్ అకౌంట్లు గుర్తించారు. అతని ఖాతాల్లో మూడు
సార్ మంచి పని చేసిండు. ప్రొడ్యూసర్లకు కానీ ఈ సినిమా ఇండస్ట్రీకే మంచి చేసిండు, మంచి పని చేసిండు సార్ పట్టుకొని వాడిని.
ఈరోజు ఎక్కడున్నారు మీ అందరు కూడా తెలుసు.
ఐబొమ్మ చేసింది నా నా దృష్టిలో అయితే ట్వంటీ ఫిఫ్టీ ఫిఫ్టీ అనిపిస్తుంది. ఎందుకంటే అంటే ఎవడైనా రెండు వేలు పెట్టి థియేటర్ సినిమా చూడాలని ఎవరికి ఆశ ఉండదు. అది ఎంత పెద్ద సినిమా అయినా. ఎందుకంటే మన మనకు వచ్చే శాలరీలు వేరు, మనకు వచ్చే తలకాయ నొప్పులు వేరు. మనం ఏదో సంతోషం కోసం సినిమా చూస్తాం తప్ప.
ఏదో సెల్లు వస్తుందని చూసినాం కానీ ఇట్లాంటివి చేస్తారని మాకేం ఎరక.
సమ్మోహన శక్తి గల వచ్చేసు.
మేము సెల్లులు వస్తానే చూస్తాను అంతే.
సినిమా అంటే
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
త్రీ అవర్స్ ఎంజాయ్మెంట్. ఆ ఎంజాయ్మెంట్ కోసమే మనం ఎక్కడి నుంచి అయినా చూస్తాం నార్మల్గా.
దాని ఆఫ్ ఎంత? One thirty centimetres. తీసి గుద్దలు పెట్టు.
ఐ బొమ్మ కానీ ఏ బొమ్మ కానీ జనం మనం సంతోషంగా ఉండడానికి, స్ట్రెస్ పోవడానికి చూస్తాం తప్ప దాని గురించి ఏం
కాకపోతే ఈ మిడిల్
నాకేం చేయాలో తెలియట్లేదు.
అవును, ఈరోజు షాప్ తీయవానే?
షాపు పోయే టైం అయితే తొమ్మిది అయితే అందుకే పోవాలి. కస్టమర్లు వస్తారు.
ఉండు, నువ్వు ఉండు, వస్తాను నీకు నీకు.
ఎదురు చూస్తాను. ఆల్రెడీ ఫోన్లు వచ్చినాయి నాకు. నేను పోతానా? రైట్.